నియోజకవర్గం అంతటా గ్రామ సభలు ఘనంగా జరిగాయి. రాజోలు నియోజకవర్గం లక్కవరం గ్రామంలో రాజోలు శాసనసభ్యులు దేవవరప్రసాద్ కూటమి నాయకులు మహిళలతో కలిసి వాటర్ ట్యాంక్ ప్రారంభించారు. నీళ్ల ట్యాప్ ఓపెన్ చేసి నీళ్ల బిందె నింపి బిందెను స్థానిక మహిళా సర్పంచ్ కోట పుష్పకుమారికి అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు నీళ్లు వస్తే చాలు అని నియోజకవర్గ ప్రజలు కోరారని, పల్లెపాలెం 1, వేణుగోపాల్ కాలనీలో 2 వాటర్ ట్యాంకులు ప్రారంభించామని, ఇంకా నియోజకవర్గ పరిధిలో ఎక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణాలు అవసరమో చర్యలు అవసరమో చేపడతామని, జలజీవన్ మిషన్లో భాగంగా చాలా గ్రామాలలో ఇంటింటికి కుళాయిలు వెళ్లాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు లక్కవరం వేణుగోపాల్పేటలో మనం ఇది ఓవర్ హెడ్ ట్యాంక్ ఇనాగ్రేట్ చేసుకున్నాం. మీకు అందరికీ తెలుసు, రాజోలు నియోజకవర్గంలో 60 గ్రామాల పరిధిలో నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉందన్న విషయం మనం ఎలక్షన్కి రాకముందు నుంచే మనం దీన్ని మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్యంగా ఎలక్షన్లో చూసినట్టయితే మంచినీరు ఇస్తే చాలు ఇక్కడున్న జనానికి ఇది ఒక ముఖ్యమైన అవసరంగా మనం ఆ రోజును గుర్తించడం జరిగింది. మహిళలందరికీ చెప్పాము ఆ రోజు, మంచినీరు తప్పనిసరిగా ఇస్తామమ్మా, ప్రతి ఇంటికి ట్యాప్ ఇస్తాం, ప్రతి రోజు నీరు వచ్చేటట్టుగా చూస్తాం. గతంలో చూసినట్టయితే గత 5 సంవత్సరాలుగా ఇటు మంచినీరు కానీ, రోడ్లు కానీ, లేకపోతే ఇక విద్యుత్ శక్తి పవర్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరందరూ కూడా చూశారు. ఈరోజు వీటిని ఎలా అధిగమించాలి, ముఖ్యంగా మంచినీరు ప్రతి ఒక్కరికి ఎలా ఇవ్వాలి, ఈ లక్ష్యంతో మనం పనిచేస్తాం. మంచినీటి సరఫరా విషయంలో ముఖ్యంగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా మంచినీరు ఇచ్చేటట్టుగా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్, అటు ఓహెచ్ఆర్లు కానీ, పైప్ లైన్లు కానీ, లేకపోతే ఇంకా కొన్ని చోట్ల కూడా ఇంకా ట్యాప్స్ ఇవ్వాల్సి, ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరింటికి కూడా మంచినీరు ఇస్తామని అని ఒక్కసారి మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.